రాష్ట్ర శాసనసభ ఎన్నికల్లో congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఇక్కడ అయితే మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన మహబూబ్నగర్ నియోజకవర్గ మాజీ మంత్రి Srinivas Goud నిన్న ఘాటు వ్యాఖ్యలు చేశారు. నియోజకవర్గంలో గత 10 ఏళ్ళు కూడా మేము అభివృద్ధి పనులు చేసాం, ఆ పనులు ఆపుతున్నారు అని చెప్పి ఆయన విమర్శ చేశారు. దీనిపైన మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు సురేందర్ రెడ్డి ఉన్నారు. మిగతా విషయాలను అడిగే ప్రయత్నం చేద్దాం. ఏంటన్నా, నిన్న మాజీ మంత్రి Srinivas Goud ఘాటు వ్యాఖ్యలు చేశారు. అయితే మా ప్రభుత్వం గతంలో ఎన్నో కోట్ల రూపాయల అధికారం ఉండి కోట్ల రూపాయలు తీసుకొచ్చాం, ఇక్కడ అభివృద్ధి పనులు చేస్తున్నాం, ఆ పనులను ఆపడం విడ్డూరం అని అంటారు. దీన్ని ఎట్లా వస్తుంది?
వాళ్ళ ప్రభుత్వం ముఖ్యంగా గాలిలో మేడలు కట్టింది. నేను కూడా నిన్న మాజీ మంత్రి గారి ప్రెస్ మీట్ చూసిన. ఆమె ఏదో సందర్భంలో ఆల వెంకటేశ్వర రెడ్డి గారి ఇంటికి వస్తే దాన్ని కూడా బలవంతంగా ఆమెను పట్టుకొని వచ్చి ఈయన భయమై ఆయన కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ చేసిండు. కాంట్రాక్టర్లు అందరూ కూడా ఆత్మహత్యలు చేసుకునే స్టేజ్లో ఉండరు. భయపెట్టి కొద్దిగా గొప్ప నిధులు వాళ్ళతోనే ఉన్న సొంత పైసలతో పనులు చేయించి వాళ్ళని మధ్యలో వదిలిపెట్టి వెళ్ళిపోయిండు. ఇంకో విషయం చెప్తున్నా, మన్నెంకొండ దగ్గర రోప్వే అన్నాడు. ఆ రోప్వేకి ఇంతవరకు ఫారెస్ట్ పర్మిషన్ లేదు, కాంట్రాక్టర్లతోనే పైసలు పెట్టి చేపించిండు, అవట్లే పెండింగ్ ఉన్నాయి. చాలా రకాల కాంట్రాక్టర్లు నీ పేరు చెప్పి ఇప్పుడు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు వాళ్ళను మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు ఆఫీస్కు పిలిపించుకొని వాళ్ళకి ధైర్యం చెప్పి ఆ బిల్లులను కూడా వాళ్ళకి సరైన మార్గంలో ఎట్లేయాలని ఆలోచనలో ఉన్నాడు. అన్ని మోసాలు, అన్ని దొంగ ప్రొసీడింగ్లు తప్పితే ఏం లేదు. చాలామందికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఎన్నుండవో నాకు తెలియదు, కానీ ఎలక్షన్ మూమెంట్లో ఓట్లను గుంజుకోవడానికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టలు కట్టలు వంచిండు. ఎవరిచ్చిరి నాకు అధికారము, దాని మీద కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ నడుస్తుంది. నిన్న ఆర్పీలు అందరూ కూడా హన్వాడ మండలానికి సంబంధించి 45 ఆర్పీలు, 45 మంది ఆర్పీలు 45 డబుల్ బెడ్రూమ్ ఇండ్ల సర్టిఫికెట్లు తీసుకొని వచ్చిండ్రు. మా హన్వాడ మండలం ఇచ్చిండు, టౌన్లో ఇచ్చిండు, మామనార్ మండలం ఇచ్చిండు. డబుల్ బెడ్రూమ్ ఉన్న వాటికన్నా 10 రెట్లు ఎక్కువ ఇచ్చిండు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చే ప్రాసెస్ ఏంది, దానిని ఏ విధంగా డిస్పాచ్ చేయాలి, కలెక్టర్ గారు దానికి నామ్స్ ఉన్నాయి కదా, ఏ విధంగా చేయాలని తెలియకుండా ఈయనకు ఇష్టం వచ్చినట్లుగా ఈయననే మొత్తం ప్రభుత్వం ఈయననే అంత అన్నట్లుగా ఉన్న దాంట్లోకన్నా ఎక్కువ ఇచ్చి మొత్తం దొంగ ప్రొసీడింగ్లే. చివరి నిమిషంలో ఈ యొక్క దళిత బంధుకు కూడా దొంగ ప్రొసీడింగ్లు, అభివృద్ధి మీద కాంట్రాక్టర్లను మోసం చేసి ఇబ్బంది పెట్టడం, ఇటువంటి చెప్పుకుంటా పోతే ఆయన చేసిన అన్ని మోసాలు, ఆ మోసాలు ఒక్కొక్కటే బయటపడుతున్నాయి. కాబట్టి దొంగ దొంగ అంటే భుజాలు తవ్వుకున్నట్లుగా మేమంతా ఎంక్వైరీ చేస్తున్నాం కాబట్టి దాంట్లో భాగంగా ముందే ఆయన అప్రమత్తమైనట్లుగా నటిస్తున్నాడు. కానీ ఆ దొంగ ఎత్తులను మాత్రం ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. నీవన్నీ కూడా నీవు ఇచ్చిన సర్టిఫికెట్లు, నీవు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, నీవు చేయించిన కాంట్రాక్టర్లతో చేయించిన బలవంత పెట్టి చేయించిన పనులన్నీ కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన బిల్లులు కానీ ఏవి కానీ ఇవ్వకుండా సొంతంగా వాళ్ళు నిధులు పెట్టుకున్నారు. నీ ఇంటి ముందర వచ్చి కూర్చునే పరిస్థితి వస్తుంది, అవన్నీ బయటికి తీసుకొస్తామని చెప్తాను.
అంటే Srinivas Goud, మాజీ మంత్రి Srinivas Goud ఏం చెప్తున్నారంటే, మా మీన కోపం మీద ఈ పాలమూరు నియోజకవర్గం ఎన్ని విధాలుగా అభివృద్ధి చేయాలో అన్ని విధాలుగా తీసుకొచ్చాము, ఎన్నో వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తున్నాం, మా మీన కోపం పైన మీరు ఆపకండి అని ఆయన అంటున్నారు. దాన్ని ఎట్లా?
అభివృద్ధి అంటే ఏంది నాకు అర్థం కాలే. Srinivas Goud ఫ్యామిలీ అభివృద్ధి అయ్యాదే, వాళ్ళ బామ్మర్ది అభివృద్ధి అయ్యేదే, వాళ్ళ తమ్ముడు అభివృద్ధి, వాళ్ళ కుటుంబం అభివృద్ధి, ఆయన ఫామ్ హౌస్ అభివృద్ధి, ఆయన బిల్డింగ్ల అభివృద్ధి. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ముందర ఉన్న భాగాన్ని వాళ్ళ చుట్టాల పేరు మీద లీజుకు తీసుకొని 30-40 ఏళ్ళు ఆడు ఒక హోటల్ కట్టాలనే ప్రయత్నం చేస్తున్నాడు. అదే అభివృద్ధి అంటే. అభివృద్ధి ఆయన ఒక్క కుటుంబం అయింది. గ్రామాలు మేము తిరిగి వచ్చినాం, మొన్న కూడా చూసినాం మేము. ఆ బండలైన్లు అట్లే ఉన్నాయి, డ్రైనేజీలు అట్లే ఉన్నాయి, ఎక్కడ డెవలప్మెంట్ లేదు, ఎక్కడ ఎంప్లాయ్మెంట్ లేదు, ఎక్కడ ఏ విధమైన డెవలప్మెంట్ కూడా లేదు. ఈయన ఉత్తగా ఆ టూరిజంలో ఉన్నందుకు ఆడో గుండు, దాని మీద ఛాయకప్పు, ఆడో నీళ్ళు బాటర్లు పెట్టిన తప్పితే ఇంక అంతకు మించిన అభివృద్ధి పాలమూరులో లేదు. ఈయన ఉన్న అభివృద్ధి ఒకటే ఉంది. ఈయన చేసిన పాపాలు, ఈయన బుక్కిన భూములు, ఈయన బుక్కిన ప్లాట్లు, ఈయన తమ్ముడు బుక్కిన భూములు. అన్నం తినడు భూములు తింటాడు, అన్నం తినడు ప్లాట్లు తింటాడు వీళ్ళ తమ్ముడు, వీళ్ళ బామ్మర్దులు, వీళ్ళు అన్ని వ్యవస్థలను కూడా సర్వనాశనం చేసి వాళ్ళ సొంతానికి వాడుకొని వాళ్ళను కూడా ఇప్పుడు ఎంక్వైరీలో ఇరికిచ్చే పరిస్థితి వచ్చింది. వాళ్ళు బాధపడుతారు ఆఫీసర్లు, మాకెక్కడ చుట్టుకుంటుందో అని చెప్పి పెద్ద పెద్ద ఆఫీసర్ల నుంచి కింద ఎంఆర్ఓ ఆఫీస్ వరకు కూడా ప్రతి ఒక్క ఎంక్వైరీలో వాళ్ళు ఎట్లా మేము ఎట్లా బయట పడాలని చెప్పి వాళ్ళు వచ్చి ముందే అడుక్కుంటున్నారు. పాపం ఆయనది, శిక్ష వీళ్ళకు పడుతుంది. ఇప్పుడు ఇప్పటి నుంచైనా మీరు గుర్తించి ఆ పాప పనులు చేసిన వాళ్ళందరూ కూడా ముందే వచ్చి అవేందో ముందే మాకు సరెండర్ చేయాలని కోరుతా ఉన్నాం. ఆల్రెడీ కొన్ని సరెండర్ అవుతున్నాయి. నీ యొక్క చేసిన ప్రతి చర్య మీద ఎంక్వైరీ ఉంటుంది. నీ ఊచలు లెక్క పెట్టే రోజులు త్వరలోనే ఉన్నాయని తెలియజేస్తా ఉన్నాను.
ఇంకొక విషయం ఏంటంటే మహబూబ్నగర్ మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానం పెట్టాలని మీ కాంగ్రెస్ పార్టీ యొక్క సీనియర్ కౌన్సిలర్ కూడా, అంటే brs కౌన్సిలర్ 31 మంది తీసుకుంటున్నారు. మీరు సంతాల గొర్రెలాగా ఎందుకు ఉంటారో నేనే పంపిస్తాను అని స్వయంగా చెప్తాడు. దాన్ని ఎట్లా?
ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను తీసుకున్నది ఎవరు? bjp కౌన్సిలర్లను తీసుకున్నది ఎవరు? అప్పుడు ఆయన సంతల గొర్రెలాగా కొన్నాడా? ఎట్లా కొన్నాడు ఆయన? ఇప్పుడేమో ఈయన దౌర్జన్యాల నుంచి బయటపడి స్వేచ్ఛా గాలిలు పీలుస్తున్నామని చెప్పి మా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో హాయిగా పనిచేయడానికి ఇష్టపడి, revanth reddy గారి ఆధ్వర్యంలో హాయిగా పనిచేయడానికి ఇష్టపడి ఇప్పుడు బయటికి వచ్చి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇంతవరకు పార్టీలో మేము తీసుకోలే. ఆ దుశ్చర్యల నుంచి ఆ మున్సిపాలిటీని మొత్తాన్ని కూడా ప్రక్షాళన చేయాలని చేతిలో బొమ్మలాగా ఉన్నటువంటి ఆ చైర్మన్ను దించాలనే ఉద్దేశం వాళ్ళకు వచ్చింది, మాకు రాలే. 30-35 మంది కౌన్సిలర్లు వచ్చిర్రంటే, మొన్నటి వరకు మీ ఎంబడి ఉన్న వాళ్ళు వచ్చిర్రంటే నీకు సిగ్గుచేటది. నీవు చేసిన దుశ్చర్యలు అంటే నీ మీద నమ్మకం అనేది పూర్తిగా పోయింది. నీవు ఇన్ని రోజులు బెదిరించినావు కదా, భయభ్రాంతులకు గురి చేసినావు, ఆ భయాలన్నీ తొలగిపోయినాయి. నీకు భయపడే అవసరం లేదు. ఇప్పుడైనా మేము ప్రశాంతంగా ఉంటాం, ప్రశాంతంగా మేము ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో హాయిగా పనిచేసుకుంటామని ఆ ధైర్యం కోసం వస్తున్నారు వాళ్ళు. మీకోసము కాదు, మేము సంతలో కొనవలసిన అవసరం ఏమని చెప్పండి. గవర్నమెంట్ వచ్చింది మాకు, రేపటి నాడు కష్టపడ్డ కార్యకర్తలకు టికెట్లు వస్తే మేము చేసుకుంటామని మాకు తెలుసు. అయినా కానీ వస్తున్నారంటే మీ యొక్క చెడు సావాసం వద్దింగా మీ ఎంబడి ఉంటే ఆ పాపం మాకు చుట్టుకుంటుందని చెప్పి వాళ్ళు వచ్చి మమ్మల్ని వేడుకుంటున్నారు అనే మాట ఇంతకుముందే చెప్పడం జరిగింది.
ఇంకొక విషయం, మాజీ మంత్రి శ్రీనివాస్ గారు ఇంకొక మాట కూడా అన్నాడు, ఏదైతే bjp congress కుట్ర పని నన్ను ఇక్కడ ఈ మహబూబ్నగర్ నియోజకవర్గాన్ని ఓడగొట్టాలని చెప్పి ఒక ప్రచారం చేస్తుంది. ఏంది అది, నిజమేనా?
kcr, కేటీఆర్ బాధపడుతున్నారు, ఈ ఒక్క క్యాండిడేట్ను మార్చింటే మాకు చాలా మంచి జరిగేదేమో అని. వాస్తవం కూడా వాళ్ళకు కొంత మంచి జరిగితే జరిగి ఉండొచ్చాము. ఈ ఒక్క క్యాండిడేట్ నుంచి జిల్లా మొత్తం సర్వనాశనం అయింది. జిల్లా మొత్తం ఎమ్మెల్యేలో ఈయన ప్రభావం పడ్డది, మాకు మేలు జరిగింది. ఈ దుర్మార్గుని నుంచే ఈ పార్టీ మొత్తం బొందబెట్టినట్లయిందని చెప్పి వాళ్ళు గుర్తిస్తున్నారు, వాళ్ళకి తెలిసింది, ఈయనకు తెలుస్తలేదు. ఇంకా నిన్ను టీఆర్ఎస్ పార్టీ ఫ్యూచర్లో దగ్గరికి రాని కదా, టీఆర్ఎస్ పార్టీ ఎట్లా పోతుంది, నెక్స్ట్ congress వర్సెస్ bjp వస్తుంది ఎంపీ ఎలక్షన్లో కూడా. రాబో కాలంలో పాలమూరు నియోజకవర్గం రానియదు, జిల్లా రానియదు, టీఆర్ఎస్ పార్టీ రానియదు, congress పార్టీ చేర్చుకోదు, bjp వాళ్ళ సిద్ధాంతాలకు నీవు లొంగి తిరగలేవు. కాబట్టి నీకు ఏ పార్టీలు లేవు. నీ congress పార్టీ ఇచ్చే పింఛనే మీ కుటుంబానికి ఆసరా పింఛన్, మీరు అదే తీసుకోవాల్సి వస్తుంది. కానీ మీ యొక్క ప్రతి గజము, ప్రతి ఒక్క భూమి ఇంచు ఇంచు కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీలో భాగంగా బయటకు తీస్తాం. ఊచలు లెక్క పెట్టుకోవాలి, నీ కుటుంబానికి పింఛన్ వస్తుంది.
రైట్, ఇంకొక విషయం కూడా అన్నాడు, congress పార్టీ నాయకులు దుష్ప్రచారం చేశారు మహబూబ్నగర్ నియోజకవర్గాలకు కబ్జాలు చేసిన Srinivas Goud అని. నేను అసలు కబ్జాలు చేసినా ఇప్పటివరకు congress ప్రభుత్వం అధికారం వచ్చింది, ఇప్పటివరకు చర్యలు ఎందుకు చేపడతలేరని అంటున్నాడు.
కబ్జాలు, ఆయన కబ్జాలు ఇంతలా గ్రంథం అయింది, 1000 పేజీల గ్రంథం అయింది. ఏ నుంచి మొదలు పెట్టాలో తెలుస్తలేదు మాకు. బాధితులకు అదే చెప్తా ఉన్నాం. ఏదైనా సరే నెల రోజులైంది గవర్నమెంట్ వచ్చి, ఎంబడి పడిపోయి ఆయన కూడా ఆవగింజంత సింపతి ఎందుకని ఆలోచన చేస్తాను. సింపతి రాదనుకోండి ఆయనకు, ప్రతి ఒక్కటి వెలికి తీస్తాం. ఒకటి వినండి, 2014లో నేనే కదా అప్పుడు ఆయన ఎంబడి ఉన్నది. ఆయన వచ్చినప్పుడు ఆయన ఆస్తులేంది, వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి ఏంది, వాళ్ళ తమ్ముడు టీబీటీ ఇచ్చుకుంటుండే బజ్జీల బండి కాడ 10 10 10 10 10 10 రూపాయలు అంటే ఒక 1000 రూపాయలు ఇచ్చి 10 10 వసూలు చేస్తుండే బండ్ల కాడ రోడ్డు పొంటి తిరిగి. ఆ కుటుంబం వాళ్ళది. మరి వాళ్ళ తమ్మునికి ఎక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు, వాళ్ళ బామర్దులకు ఎక్కడ బిల్డింగ్లు, ఈయనకి ఎక్కడ బిల్డింగ్లు, ఎక్కడి భూములు, ఎక్కడి ఆస్తులు, ఏడిపోయినరు వాళ్ళు. 2014లో నీ యొక్క ఆర్థిక పరిస్థితి ఏంది, ఇప్పుడు 2023-24లో నీ యొక్క ఆర్థిక పరిస్థితి ఏంది, రెండింటి మీద విచారణ చేపిస్తాం. నీకున్న బిజినెస్లు ఏంది, నీవు చేసిన పని ఏంది. మంత్రి అనేది ఉద్యోగం కాదు, ఎమ్మెల్యే అనేది ఉద్యోగం కాదు, సర్వీస్ చేయాలని ప్రజలు నిన్ను ఎన్నుకొని ఆ కుర్చీలో కూర్చోబెట్టినరు. నీవేం చేసినావు? ఎవరైతే ఎన్నుకొని కుర్చీలో కూర్చోబెట్టినరో వాళ్ళనే తినుకుంటూ పోయినావు. వాళ్ళ భూములు తిన్నావు ఆకలికి, వాళ్ళ ప్లాట్లు తిన్నావు ఆకలికి, వాళ్ళని ఇబ్బందుల పాలు చేసి రౌడీ షీట్లు ఓపెన్ చేసి రకరకాల ఇబ్బందులు పెట్టి కేసుల పాలు చేసినావు, భయభ్రాంతులకు గురి చేసి ఓట్లు వేయించుకునే సందర్భానికి తీసుకొని వచ్చినావు, వ్యవస్థలను వాడుకున్నావు, రెవెన్యూ వ్యవస్థను వాడుకున్నావు, పోలీస్ వ్యవస్థను వాడుకున్నావు, ప్రతి ఒక్క వ్యవస్థను కూడా జేబులో పెట్టుకొని తిరిగినంత నీచంగా వాడుకొని ఆఫీసర్లకు కూడా విలువ లేకుండా చేసినావు. ఇంకోటి చెప్తా ఉన్నా, ఈరోజు Srinivas Goud గారి ఎంబడి ఎవరైనా పదవులు ఉన్నోళ్ళు, సీనియర్ నేత రాజేశ్వర్ గౌడ్ గారు ఉన్నారు మహబూబ్నగర్ మండలంలో, ఇక్కడ మున్సిపల్ చైర్మన్గా నరసింహులు, ఎవరైనా పదవులు ఉన్నోళ్లకు పదవులు ఉన్నోళ్ళందరికీ మర్యాద ఉందా అని చెప్పి మీరు అడగండి ఒకసారి, వాళ్ళే చెప్తారు. వాళ్ళ మనసుల బాధ వాళ్ళు లోన్ ఇంట్లోనే చెప్పుకుంటారు కదా. ఎవరైనా సరే ఆయన గేట్ కాడ నిలబడాలి, కుక్కల్లాంటి పరిస్థితి, పక్కల అంటే ఒక పదవి ఉన్నోనికి కూడా విలువ లేదు. ఈయన ఒక్కడే ఏకఛత్రాధిపతిలాగా అందరినీ ఎవరిని ఎదగనీయకుండా అందరినీ ఆయన చెప్పు చేతుల్లో పెట్టుకొని పని చేయించుకునే వ్యవస్థ వచ్చింది. కాబట్టి ఇప్పుడు ఆ వ్యవస్థ మొత్తం కూడా సర్వనాశనం అయిపోయినందుకు ఆయనకు ఇక్కడి బాడీకి ఎక్కలేదు, అది మైండ్ పనిచేస్తలేదు. ఇంతకుముందు చెప్పినట్లుగా యోగా సెంటర్లను లేకుంటే ధ్యానం చేసుకునే దాంట్లో జాయిన్ అయ్యి ఆరోగ్యం కాపాడుకో. ఎందుకంటే ముందర నువ్వు ఎదుర్కొనే కేసులు ఇంకా చాలా ఉన్నాయి. మీరే అంటున్నారు కదా నా మీద ఒక్కటి కూడా కేసు నిరూపించలేరని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఒక రూమ్ ఓపెన్ చేస్తాం, నీ బాధితులకు మొత్తాన్ని కూడా ఈడికొచ్చి ఈయన్నే కంప్లైంట్లు ఇచ్చి పార్టీ ఆఫీసులో చర్చలు చేసి జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఎస్పీ గారికి కంప్లైంట్ ఇప్పించే దిశగా మేము తీసుకొని పోతాం. ప్రతి ఒక్క పాపానికి ఒక్కొక్క ఊచలెక్కలు నువ్వు లెక్క పెట్టాల్సిందే. పోలీస్ వ్యవస్థ దానికి రెడీగా ఉంది ఇప్పుడు. ఎందుకంటే పోలీస్ వ్యవస్థ కూడా మా revanth reddy గారు చూస్తూ ఉన్నారు, హానెస్ట్ ఉన్న ఐపీఎస్ ఆఫీసర్లను వేస్తున్నారు, హానెస్ట్గా ఉన్న కలెక్టర్లను వేస్తున్నారు, రాజకీయ జోక్యం లేకుండా పోలీస్ ఆఫీసర్లను ట్రాన్స్ఫర్లు చేస్తూ ఉన్నారు. ఇదంతా దేనికి సంకేతం? వాళ్ళు స్వేచ్ఛగా పనిచేసి ఇటువంటి పాపాత్ములను జైలు ఊచలు లెక్క పెట్టే వరకు కూడా వాళ్ళు కష్టపడాలని చెప్పి హానెస్ట్ ఉన్న ఆఫీసర్లు వేస్తున్నారు. వీళ్ళు ఏంది లెటర్లు ఇచ్చే సంస్కృతి, ఫోన్ చేస్తే వచ్చే సంస్కృతి. ఈ రోజు ఆయన పిలిస్తే ఫోన్ ఎత్తలేదంటే కూడా ట్రాన్స్ఫర్ చేయించిన పరిస్థితి Srinivas Goud చరిత్ర. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్క పాపానికి నువ్వు మూల్యం చెల్లించుకుంటావు. మళ్ళీ ఇటువంటి పిచ్చి పిచ్చి ఎత్తులు వేస్తే, ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రెస్ మీట్లు పెడితే మాత్రం ఇంకా సీరియస్గా ప్రతి ఒక్క బాధితుని ప్రెస్ ముందరకు తీసుకొని వచ్చి చెప్పించే పరిస్థితి వస్తుంది నీకు.
Thank you sir. Right, మొత్తం మీద చూసుకున్నట్టయితే మాజీ మంత్రి Srinivas Goud అరాచకాలు కూడా అన్ని అవినీతి బయటికి తీస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన వెంటనే ఖచ్చితంగా మాజీ మంత్రి Srinivas Goud 10 ఏళ్ళ ఏ విధంగా అభివృద్ధి చేసినా, ఏ విధంగా కబ్జాలు గురైనా, ఏ విధంగా అభివృద్ధి చేయలేదు అంశాలపైన కూడా మేము ఖచ్చితంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయించి revanth reddy, సీఎం revanth reddy సహకారంతో కూడా ఉత్తమంగా కూడా ఎంక్వైరీ చేపి ప్రయత్నం చేస్తామని చెప్పి సీనియర్ నాయకుడు సురేందర్ రెడ్డి తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సీనితో రామకొండ, rtv Mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.